కొద్దిగా అయితే.
Hi guys, welcome back to my channel geethamadhucreations. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ shannu bday vlogతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి shannu bdayకి అని చెప్పి gifts కొందామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చిన్న కార్ టైప్లో ఉందన్నమాట. అది రిటర్న్ gifts ఇద్దాము వాడి ఫ్రెండ్స్కి అని చెప్పేసి, birthdayకి వస్తారు కదా వాడి ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి 90 రూపీస్ అలా పడిందండి కాస్ట్ వచ్చేసి. తర్వాత వాడికి gifts అది తీసుకున్నాను. ఏం gifts తీసుకున్నాను ఏంటనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. సో 5 gifts తీసుకున్నానండి. 5 gifts ఎందుకంటే వాడికి 5 ఇయర్స్ కంప్లీట్ అయినాయి అనమాట. ఆ ఐడియా కూడా నాకు మా మరదలు వల్లి అని ఉంది, తను ఇచ్చిందనమాట. అంటే తను వాళ్ళ కూతురికి తను అలాగే gifts ఇచ్చింది, అందుకని నేను కూడా అదే ఫాలో అయిపోయాను అనమాట. సో nellore లో mutthukur సర్కిల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు gifts తీసుకోవాలనుకున్నా, అంటే ఇంకా ఏం కావాలన్నా సరే ఇక్కడికి వచ్చి మీరు పర్చేస్ చేయొచ్చు. సో ఇది నందా షాపీ అని హరినాథపురం సెకండ్ లైన్లో ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడాను. కాకపోతే కొంచెం కాస్ట్ మటుకు చూసుకొని కొనుక్కోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి, మొత్తం చిన్నపిల్లల gifts ఉన్నాయి, మన హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా A to Z పెట్టారండి. కొత్తగా పెట్టారంట ఇక్కడ. నాకు కూడా మొన్నటి వరకు తెలియదు అనమాట. నేను ఇప్పుడే ఫస్ట్ టైం రావడం. సో ఇవి చాలా అయితే చాలా బాగున్నాయి. ఎవరికన్నా కావాలంటే మీరు వచ్చి విజిట్ చేయొచ్చు అనమాట. సో నేనైతే gifts తీసేసుకున్నాను, 5 gifts తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా షాపింగ్ ఉంది నాకు, చాక్లెట్స్ అవన్నీ తీసుకోవాలి వాడికి ఇష్టమైనవి, అందుకని చెప్పేసి నేను మళ్ళీ బయటకు వచ్చేసాను. సో ఇక్కడ ఇవి చూస్తున్నారు కదండి, ఈ కార్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఈ కార్స్ అయితే తీసుకున్నాను. సో కలర్స్ కూడా 2 కలర్సే ఉన్నాయండి, ఎల్లో అండ్ గ్రీన్ ఉందనమాట. సో ఆ రెండు తీసుకొని బాగా ప్యాక్ చేయించేసుకున్నాను గిఫ్ట్ ప్యాక్ లాగా. సో చూస్తున్నారు కదా, గిఫ్ట్ ప్యాక్ అయితే దగ్గరుండి నేను బాక్సులు దానికి రాలేదనమాట. నేను కావాలని అడిగి ఆ బాక్సులు తెప్పించుకుని నేను గిఫ్ట్ ప్యాక్ అయితే చేయించుకున్నాను. అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇద్దాం అనుకున్నాను కదా, సో అలా గిఫ్ట్ ప్యాక్ ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా నేను చేయించుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఆ రోజు birthday రోజున మార్నింగ్ షన్ను బాగా రెడీ అయిపోయి వాళ్ళ నానమ్మ తాతయ్యలకైతే కాళ్ళకి నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకుంటున్నాడు అనమాట. సో తర్వాత వాళ్ళు ఏదైనా కొనుక్కో అని చెప్పి మనీ కూడా ఇచ్చారు. తర్వాత వీడిని చూసి చిన్నోడు కూడా కాళ్ళకి నమస్కారం చేసుకోవాలని చెప్పి ట్రై చేశాడు, కానీ అవ్వలేదనమాట. ఎందుకంటే వాడు అన్నీ వాళ్ళ అన్నయ్యని చూసి ట్రై చేస్తూ ఉంటాడు, కానీ అది అవ్వదు, ఏంటో మరి అలా అయిపోతుంది. సో తర్వాత వచ్చేసి మేము కూడా షన్నుని ఆశీర్వదించేసాం అనమాట. ఇద్దరి డ్రెస్సెస్ చూసారా, సేమ్ డ్రెస్సెస్ తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అందరూ అయితే చాలా బాగున్నాయి అని చెప్పారు చూసిన వాళ్ళంతా కూడాను. సో తర్వాత యాజ్ యూజువల్గా రేష్మా బిర్యానీ తెప్పించేసుకున్నామండి. ఆర్డర్ పెట్టి తెప్పించుకొని ఇంట్లోనే తినేసాం అనమాట. అంటే బయటికి వెళ్ళడం అయితే మాకు కుదరలేదు, ఎందుకంటే తర్వాత పార్టీ ఉంది కదా, దానికి డెకరేషన్ అదంతా చెయ్యాలి. బయటకు వెళ్తే ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోతుంది, ఇంక ఇంట్లోనే తెప్పించేసుకోవచ్చు అన్నట్టుగా మొత్తం ఇంకా తెప్పించేసుకొని మొత్తం తినేసిన తర్వాత ఒక గంట అలాగా రెస్ట్ తీసుకున్నామేమో. తీసుకున్న తర్వాత అప్పుడు డెకరేషన్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఈ లోపల ఏంటంటే షన్నుని తీసుకుని బయటకు వెళ్ళొచ్చి ఇంకా అలాగా వీళ్ళు తిరిగారనమాట. నేనైతే అసలు బయటకు వెళ్ళడానికి అవ్వలేదు. డెకరేషన్ అంతా కూడా నేనే చేశానండి. మొత్తం ఎవరు నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరనమాట. సో అందుకని నేనే చేశాను. అయితే వీళ్ళు చిన్నోడైనా పెద్దోడైనా బాగా నాకు హెల్ప్ చేశారు. అంటే నా డెకరేషన్ నేను చేసే వర్క్ని పాడు చేయకుండా నాకు హెల్ప్ చేశారనమాట. అది కూడా ఒక రకంగా హెల్పే కదండి. లేకపోతే వాళ్ళు పాడు చేస్తూ ఉంటే అది ఫినిషింగ్ రాదు కదా. నేను ఫస్ట్ టైం ఇలా చేయడం అనమాట. అది కూడా వల్లిని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి నేను చేశాను. తను చాలా బాగా చేస్తుంది డెకరేషన్ అదంతా కూడాను. సో ఫస్ట్ టైం నేను కూడా చేద్దాము అన్నట్టుగా చేశాను. ఎలా వచ్చిందో ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ చాలా పర్లేదు బాగానే వచ్చిందనే నా ఫీలింగ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి birthday పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా హడావుడంతా మా చిన్నోడిదేనండి. ఇంకా అసలు మామూలుగా పిల్లలు ఏంటంటే అవి ఇవి పీకేసి అలా చేసి ఇలా చేసి అలా ఉంటారు. కానీ వాడు ఏంటంటే అంత డీసెంట్గా ఉన్నాడండి. అంత వాళ్ళ అన్నయ్య కేక్ కటింగ్ చేసినప్పుడు ఏంటి చూస్తున్నారు కదా, పక్కనే ఉండి ఇంకా ఒక పెద్ద తరహాగా తను బాధ్యతగా అంతా చెయ్యాలి అన్న ఫీలింగ్లో నాకు కనిపించాడు. వాడున్న పొజిషను వాడున్న ఇది చూస్తుంటే నాకు అలా అనిపించింది అనమాట. సో వీడు కూడా అంతే, పెద్దోడు కూడా అలాగే ఉంటాడండి. ఇద్దరు మంచి బాండింగ్తో ఉంటారనమాట. కొట్టుకున్నప్పుడు కొట్టుకుంటానే ఉంటారు, కానీ బాగున్నప్పుడు అయితే చాలా బాండింగ్తో ఉంటారు. తర్వాత వచ్చేసి నేను తీసుకున్న 5 gifts తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను. పెట్టేసేసి అప్పుడు ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేసాము. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని అది పిలిచాము, ఆ టైంకి రాలేదు, వాళ్ళు బయటికి వెళ్ళి ఉన్నారనమాట. సో అందుకని చెప్పేసి రాలేదు. ముందు కేక్ కటింగ్ చేసేద్దాము తర్వాత వస్తారులే అని చెప్పేసి, అంటే టైం అయిపోతుంది కదా, చిన్నపిల్లలు కదా, అందుకని చెప్పేసి కేక్ కటింగ్ అయితే చేసాము. ఈ ఇయర్ వాడి birthday అంతా కూడా చాలా స్పెషల్గానే జరిగిందండి. అంటే ఇలా డెకరేట్ చేయడం ఏంటి, తర్వాత కేక్ వచ్చేసి కేక్ మీద వాడి ఫోటోతో కేక్ని తీసుకొచ్చారనమాట. వాళ్ళ డాడీ చాలా స్పెషల్గా చేపించి తీసుకొచ్చారనమాట. కేక్ అయితే చాలా సూపర్గా ఉందండి, కూల్ కేకు. చూసారు కదా, హ్యాపీ birthday షణ్ముఖ్ రెడ్డి అని నేమ్ కూడా చాలా బాగా రాయించారు. వాడి ఫోటో చూసారు కదా, <laughs> చాలా బాగుంది. మేము కాశ్మీర్ వెళ్ళినప్పుడు తీసుకున్న మా shannu అయితే ఎప్పుడెప్పుడు తన birthday వస్తుందా, ఎప్పుడెప్పుడు gifts అన్నీ ఇస్తానా, ఎప్పుడెప్పుడు కేక్ కటింగ్ చేయాలా అని చెప్పేసి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాడండి. రోజు నాకు ఇదే గొడవ అనమాట. సో జనవరి 26th వాడి birthday అని వాడికి తెలుసు. ఆ 26th ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి రోజు అడుగుతూనే ఉన్నాడు. ఫైనల్గా వచ్చేసింది. ఇంక ఎంత హ్యాపీగా ఉన్నాడో చూడండి. ఇంక అసలు వాడు పిక్ చూసుకున్నాడు కదా కేక్ మీద, ఇంకా అసలు చాలా హ్యాపీగా ఉన్నాడు. తర్వాత కేక్ కటింగ్ అయితే ఇలా జరిగిందనమాట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Shannu. Happy birthday.
Happy birthday to you, Shanmukh. Hey!
ఇదిగో ఏంటిదంతా క్రీమే ఉంది.
క్రీమే పెట్టేస్తారు.
దా పెట్టు, పెట్టు, కొంచెం పెట్టు, కొంచెం.
అమ్మా ఎంత ప్రేమ. ఏ
పేపర్స్ అమ్మా.
Happy birthday.
ఓకే అండి, కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు గిఫ్ట్స్ దగ్గరికి అయితే వచ్చేద్దాము. సో ఓపెన్ చేస్తున్నాడు కదా, వాడు ఎప్పటి నుంచో కిండర్ జాయ్స్ అడుగుతూ ఉన్నాడు అనమాట. అంటే వాడు కిండర్ జాయ్స్ అంటే తినడానికి కాదు, దాంట్లో బొమ్మలు వస్తాయి కదా, అవి చాలా ఇష్టం. ఎప్పుడూ అడుగుతూ ఉంటాడు. కానీ రెగ్యులర్గా కొంటే అవి తినేస్తారు కదా, హెల్త్కి మంచిది కాదని మేము తీసుకోమన్నమాట. ఒకవేళ తీసుకున్నా కూడా ఆ బొమ్మల వరకే ఆడుకోవాలి అంటే అవే తీసుకుంటాడు. దాంట్లో ఉన్న క్రీమ్గా అది ఉంటుందన్నమాట, అదైతే తిండు, మాకు ఇచ్చేస్తాడు. అంటే మనం ఏం చెప్తే అదే వింటాడనమాట. ఆ విషయంలో అయితే ఇంకా అసలు నాకు చిన్న బాధ కూడా లేదు. సో అందుకని చెప్పేసి నేను కిండర్ జాయ్స్ అడుగుతూ ఉన్నాడు కదా, birthday కి హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి ఒక 10 కిండర్ జాయ్స్ అలా తీసుకుని ఒక గిఫ్ట్ ప్యాక్ చేయించాను. తర్వాత వచ్చేసి helicopter అడుగుతూ ఉన్నాడు, helicopter ఒకటి తీసుకున్నాను. బ్యాట్ బాల్ అడిగాడు, అదొకటి తీసుకున్నాను. తర్వాత చిన్న కారు ఇందాక చూపించాను కదండి, అది కూడా వీడికి గిఫ్ట్ కింద తీసుకున్నాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా రెడ్ కలర్ ఫ్లిప్ కార్ ఉంటుంది కదండి, స్టంట్ కార్ అంటారనమాట, అది ఒకటి తీసుకున్నాను. అది ఓపెన్ చేశాడు, లాస్ట్లో మీకు చూపిస్తాను అది. సో ఇలాగా 5 gifts అయితే తీసుకున్నానండి. తీసుకొని వాడికి అన్నీ ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇంకా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు అనమాట. ఇంకా గాల్లోనే తేలుతూ ఉన్నాడనమాట, ఇంకా అది కిందకే రాలేదు. లాస్ట్లో ఈ helicopter ఉంది కదా, ఇది ఒకటి ఓపెన్ చేయమన్నాడు. సరే అని చెప్పేసి ఓపెన్ చేశాను. ఇంకా అది పట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు, ఛార్జింగ్ పెట్టు అది ఇది అంటా చెప్పి తిరుగుతూనే ఉన్నాడు. సో ఇది ఓపెన్ చేసిన తర్వాత helicopter అయితే ఇదండి, రెడ్ కలర్ తీసుకున్నాను. వాడు ఒక్కొక్కసారి రెడ్ కలర్ కావాలంటాడు, ఒక్కోసారి ఎల్లో కలర్ కావాలంటాడు. ఏది కొన్నా హ్యాపీగానే ఫీల్ అవుతాడు. ఫైనల్గా నాకు helicopter అయితే వచ్చేసింది కదా అని హ్యాపీగా ఉంటాడనమాట. సో ఇంక అందుకని చెప్పేసి ఇంకా నేను రెడ్ కలర్ తీసుకున్నాను. సో తర్వాత వచ్చేసి helicopter అయితే చూసారు కదండి, పట్టుకొని ఇంకా వదలలేదనమాట. వాడి ఫేస్ చూసారు కదా ఇంకా ఎంత హ్యాపీగా ఉన్నాడో. తర్వాత వచ్చేసి నేను చెప్పాను కదండి ఫ్లిప్ కార్ అని చెప్పేసి ఇదనమాట. అది కూడా రెడ్ కలర్లోనే తీసుకున్నాను. ఆల్రెడీ చాలా gifts వచ్చినాయి ఆ టైప్లో వాడికి. తర్వాత వాళ్ళ డాడీ కూడా స్టార్టింగ్లో తీసుకున్నారనమాట. అప్పుడు చిన్న పిల్లోడు కదా, అందుకని ఆడుకుంటా ఆడుకుంటా పోగొట్టేయడం అలా చేశాడనమాట. అందుకని ఇప్పుడు మళ్ళీ కావాలన్నాడని ఇంకా birthday అని చెప్పేసి నేను తీసుకున్నాను. సో ఇదండి birthday అయితే ఇలా జరిగింది. ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.